ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మండలం చింతలపల్లి గ్రామంలోనాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మండల కన్వీనర్ పోకల మల్లేశ్వర్ రెడ్డి, జెడ్పీటీసీ చిన్నపోలిరెడ్డి, ఎంపీపీ రమణమ్మ, రామసుబ్బారెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు పెద్దపోలిరెడ్డి, వైస్ ఎంపీపీ నరసింహారెడ్డి, సర్పంచులు పద్మ, వేణుగోపాల్, కృష్ణారెడ్డి, కుప్పల రమణ, జయరామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు గాజు నాగరాజు, కృష్ణారెడ్డి, శ్రీనయ్య, రాధాకృష్ణయ్య, ప్రసాద్, మల్లికార్జున, గురువిరెడ్డి, పోలయ్య, యువ నాయకులు చంద్రమోహన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కృష్ణారెడ్డి, విజయ నరసింహారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి, పెంచల్ రెడ్డి, ఇస్మాయిల్, సుబ్బారెడ్డి, మల్లికార్జున, మల్లయ్య, సుబ్బయ్య, చంద్ర మరియు బైనపల్లి సత్రం వైసీపీ యూత్ నాయకులు, పంచాయతీ నాయకులు, కార్యకర్తలు, లీడర్స్ పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
దండేసి వస్తారు కిందికి, పైకి దండేసి మళ్ళీ కిందికి వస్తే సరిపోతుంది. నిలబండి మీరు కొంతమంది, మీరు కింద నిలబడి, కొంతమంది పైన నిలబెడతారు.
ఫోన్ నిలబడుకున్నాడా? పిల్లలు మమ్మల్ని ఎవరు అడుగుతారు? పెద్దోళ్ళు ఉండాలి.
జోహార్ వైఎస్ఆర్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కావడం మనకెంతో గర్వకారణం. ఎందుకంటే రైతులకు కానీ ప్రజలకు కానీ యావత్తు మరి ఒక కుటుంబానికి నిత్య అవసరం ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన చేస్తున్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్మే ఒక కుటుంబం కాబట్టి మన ప్రియతమ ముఖ్యమంత్రి ఇంకా ఒక 30 సంవత్సరాలు 35 ఏళ్ళు మనకు సీఎంగా ఉండాలని చెప్పి మనందరం ఆశిస్తూ మా యొక్క కోరికను నెరవేర్చాలని ప్రజలందరినీ కూడా ప్రార్థిస్తూ వాళ్ళందరూ మా ముఖ్యమంత్రిని మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి చేయాలని నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై జగన్, జగన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మనకు 2019లో మనం అనుకున్నట్టు విధంగా మనం ఏ విధంగానైతే మనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకొని అదే విధంగా ఎంత నమ్మకంతో చేసుకున్నామో అదే నమ్మకంతో ఆయన మన ప్రతి ఒక్కరికి కడుపులో పుట్టిన బిడ్డ, కడుపులో పడిన బిడ్డ నుంచి కాటికి పోయేంత వరకు ప్రతి ఒక్కరికి ఎవరికి ఏది కావాలో అదే విధంగా సంక్షేమ రూపంలో అందించి వారందరినీ ఈరోజు జగన్ అంటే ఓటు మామూలుగా ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయి నుంచి ఆయన ఆ విధంగా చేసింది కాబట్టి రేపు పొద్దున జరగబోయే 2024 ఎలక్షన్లో కూడా మళ్ళా మనము ఆయన ముఖ్యమంత్రిని చేసుకొని ఇదే విధంగా ఈ సంక్షేమ పథకాలు మన ప్రజలకి, పేద ప్రజలందరికీ అందే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లో మనం అందరం ఇదే విధంగా కష్టపడి 2019లో ఏ విధంగా కష్టపడినామో అదే విధంగా కష్టపడి ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటామని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై జగన్, జై జగన్, జై Jagan. YSR Congress party, YSR Congress party, YSR Congress party.
Srikanth ఒక మాట.
మాట్లాడుతుంది. ఈరోజు మన ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రమంతటా సంబరాలు అమరాన్ని అంటుతున్న వేళ ఈరోజు మన బద్వేలు మండలంలో మన నాయకుల సమక్షంలో, మన కార్యకర్తల అభిమానుల సమక్షంలో ఈ పుట్టినరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సమపాలలో నడుపుతూ రాష్ట్రంని దేశంలో ప్రథమ స్థానంలో నిలబెట్టి ప్రతి ఒక్క రంగంలో కూడా, పారిశ్రామిక రంగంలో కానీ, సంక్షేమంలో కానీ, ఆ నుంచి డెవలప్మెంట్లో కానీ, మెడికల్ కాలేజీలు కానీ, పోర్టులు కానీ, ఉద్యోగ కల్పనలు కానీ, ప్రతి ఒక్కటి సచివాలయ వ్యవస్థ కానీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటన్నిటిని ఎక్కడా కూడా అడ్డంకి రాకుండా ఎవరెవరో ప్రభుత్వం వచ్చిన కొత్త కొత్తల్లో ఇట్లా అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం ఎవరి వల్ల కాదు, సంవత్సరం రెండేళ్ళకే చాలా ఇబ్బందులు పడిపోతారని చెప్తున్నా కూడా మన ముఖ్యమంత్రి గారు చాలా చాకచక్యంగా ఎంతో ఉన్నతంగా పట్టుదలతో కసితో మన రాష్ట్రాన్ని నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకొచ్చిన సందర్భంగా ఈరోజు మనందరికీ ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, వచ్చే ఎలక్షన్లో కూడా మనము మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా మీ ఆశిస్తూ, మీ అందరి ఆశీస్సుల వల్లే మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. మనందరం బాగుపడతాము. తెలుగుదేశం కానీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఊర్లో నలుగురు ముగ్గురు ఇద్దరు బాగుపడతారు. ఊరంతా బాగుపడాలంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
జై.